ప్రస్తుత వైసీపీ ప్రభుత్వంలో ఏ ఒక్క వర్గానికి చెందిన వారు సుఖంగా లేరని, అన్ని వర్గాల ప్రజలు ఇబ్బంది పడుతున్నారని, త్వరలోనే వైసీపీ ప్రభుత్వాన్ని ఇంటికి పంపడానికి ప్రజలు సిద్ధంగా ఉన్నారని టీడీపీ నేతలు అన్నారు. మద్దిపాడు మండలం పెదకొత్తపల్లి గ్రామంలో టీడీపీ పార్టీ వ్యవస్థాపకులు నందమూరి తారక రామారావు విగ్రహావిష్కరణ కార్యక్రమంలో పాల్గొని మాట్లాడారు. ఈ కార్యక్రమంలో ఎమ్మెల్యే గొట్టిపాటి రవికుమార్, మాజీ ఎమ్మెల్యేలు Damacharla Janardhan, BN Vijay Kumar, Ongole parliamentary party అధ్యక్షులు నూకసాని బాలాజీ, ఏఎంసీ మాజీ చైర్మన్ మండవ రంగారావు, మద్దిపాడు మండల టీడీపీ అధ్యక్షులు మండవ జయంతబాబు, గ్రామ టీడీపీ నాయకులు నల్లూరి సంజయ్లతో పాటు టీడీపీ నాయకులు, కార్యకర్తలు అధిక సంఖ్యలో పాల్గొని ఎన్టీఆర్కు ఘనంగా నివాళులర్పించారు.
కదలి రండి తెలుగుదేశ కార్యకర్తలారా, త్యాగాలకు వెనుదీయని దేశభక్తులారా. కదలి రండి తెలుగుదేశ కార్యకర్తలారా, త్యాగాలకు వెనుదీయని దేశభక్తులారా. నందమూరి ఆశయ రథ సారథ్యం మీదే, చంద్రబాబు స్వర్ణాంధ్రకు నిర్మాతలు మీరే. కదలి రండి తెలుగుదేశ కార్యకర్తలారా, త్యాగాలకు వెనుదీయని దేశభక్తులారా. పార్టీకే అంకితమై పనిచేసే మీరు దేశంలో నిలిపారు మన పార్టీ పేరు. పార్టీకే అంకితమై పనిచేసే మీరు దేశంలో నిలిపారు మన పార్టీ పేరు. మారుమూల గ్రామమైన మహానగరమైన బాధ్యతతో క్రమశిక్షణతో మెలిగారు. ఆశయాలు పండించే జీవనదులు మీ సేవలు, మీరే మన రాష్ట్ర ప్రగతి సౌధానికి పునాదులు. అణుశక్తికి కోటి రెట్లు మీ శ్రమశక్తి, ప్రజలకు చేకూర్చనుంది సుఖము శాంతి. నందమూరి ఆశయ రథ సారథ్యం మీదే, చంద్రబాబు స్వర్ణాంధ్రకు నిర్మాతలు మీరే. కదలి రండి తెలుగుదేశ కార్యకర్తలారా, త్యాగాలకు వెనుదీయని దేశభక్తులారా.
పగలురే ఈ పార్టీకై కృషి చేసి మీరు ఎన్నెన్నో విజయాలను సాధించారు. పగలురే ఈ పార్టీకై కృషి చేసి మీరు ఎన్నెన్నో విజయాలను సాధించారు. ఎండనక వాననక క్షణం విశ్రమించక గుండెను జెండాను చేసి ఎగరేశారు. మీ అందరి సహకారం మరువలేనిదేనాడు, మీ ఐకమత్య బలం సాటిలేనిదీనాడు. సింహాలై చూపాలిక ఆంధ్ర పౌరుషం, ఎన్నికలో నిలపాలి జాతి గౌరవం. నందమూరి ఆశయ రథ సారథ్యం మీదే, చంద్రబాబు స్వర్ణాంధ్రకు నిర్మాతలు మీరే. కదలి రండి తెలుగుదేశ కార్యకర్తలారా, త్యాగాలకు వెనుదీయని దేశభక్తులారా. ప్రాణాలను ధారపోసి ప్రగతి కొరకు మీరు ప్రజల గుండెలో పార్టీ ప్రతిష్ట పెంచారు. ప్రాణాలను ధారపోసి ప్రగతి కొరకు మీరు ప్రజల గుండెలో పార్టీ ప్రతిష్ట పెంచారు. ఏ పదవి ఆశించక విభేదాలు లేక
లో కూడా తెలుగుదేశం పార్టీ అధికారంలోకి వచ్చిన తర్వాత కేంద్రంతో పోరాడైనా సరే అది చేయవలసినటువంటి అంశం ప్రతి తెలుగుదేశం పార్టీ కార్యకర్త మీద రేపు తెలుగుదేశం మీద ఉందని కూడా తెలియజేస్తూ,
Telugu Desam party vice president ex MLA Damacharla గారు, అదేవిధంగా ఎమ్మెల్యే గొట్టిపాటి రవి గారు, అద్దంకి ఎమ్మెల్యే గొట్టిపాటి రవి గారు, ఒంగోలు ప్రకాశం జిల్లా తెలుగుదేశం పార్టీ అధ్యక్షులు బాలాజీ గారు, సభా అధ్యక్షులు మండల పార్టీ ప్రెసిడెంట్ జయంతిబాబు గారు, అదేవిధంగా వెనకాల ఉన్న మండల పార్టీ ప్రెసిడెంట్స్, సంతనూతలపాడు నాయకులు, నాయకురాలు, మరీ ముఖ్యంగా ఇక్కడ విచ్చేసిన తెలుగుదేశం అభిమానులు, ప్రజలందరికీ నా హృదయపూర్వక నమస్కారాలు. ఈరోజు ఎన్టీ రామారావు గారి విగ్రహం ఇంత ఘనంగా ఈ గ్రామంలో పెద్దకొత్తపల్లిలో జరగటం ఎంతో సంతోషంగా ఉంది. ఊహించని విధంగా ఇంత అద్భుతంగా జరగటం మా అందరికీ చాలా సంతోషంగా ఉంది. ఇది ఎన్ని రోజుల నుంచో మంచి ప్రోగ్రాం పెట్టుకోవాలని మన పెద్దకొత్తపల్లి ప్రజ నాయకులందరూ అడుగుతూ ఉన్నారు. చివరికి ఇంత ఘనంగా జరిగినందుకు ప్రతి ఒక్కరికి నా ధన్యవాదాలు తెలియజేస్తా ఉన్నా. ఎన్టీ రామారావు గారి గురించి మాట్లాడంటే ఎంతైనా మాట్లాడవచ్చు. ఒక విధంగా చెప్పాలంటే ఆయన సినిమా నటుడుగా ఎంతో మంచి పేరు తెచ్చుకున్నాడు. ప్రతి పాత్రలో ఆయన బ్రహ్మాండంగా నటించారు. కృష్ణుడు పాత్రలో చూస్తే అదే విధంగా ఉంది, రాముడు పాత్రలో అదే విధంగా ఉంది, దుర్యోధన పాత్రలో బ్రహ్మాండంగా నటించాడు. ఏ పాత్రలో నటిస్తే ఇంతకన్నా మంచి వ్యక్తి ఎవరు లేదేమో అనే విధంగా ఎన్టీ రామారావు గారు నటించారు. ఈరోజు సినిమాల్లో అంత అద్భుతంగా పేరు తెచ్చుకొని డబ్బులు సంపాదించినా కానీ ప్రజలకి ఏదో సేవ చేయాలని ఆ రోజు పార్టీ పెట్టి 9 నెలల్లోనే రికార్డ్ బ్రేక్లో, గిన్నిస్ బుక్ రికార్డ్ బ్రేక్లో తెలుగుదేశం పార్టీని, ప్రభుత్వాన్ని తెప్పించుకోవడం అదొక వరల్డ్ రికార్డ్ అని సందర్భంగా మీ అందరికి గుర్తు చేస్తూ ఉన్నా. రావటమే కాకుండా చాలామంది ఎలక్షన్లో గెలుస్తూ ఉంటారు, కానీ మంచి పేరు ముద్ర ఎల్లప్పుడూ పెట్టుకోవాలంటే అది కొద్దితో సాధ్యం. అది ఎన్టీ రామారావు గారు ఆ రోజు తెలుగుదేశం పార్టీ పెట్టి ఆంధ్ర రాష్ట్రము ఉన్నంతకాలం, ఇక్కడ ప్రజలు ఉన్నంత కాలము ఆయన పేరు ఎల్లప్పుడూ ఉండే విధంగా ఆయన ముద్ర వేసి వెళ్ళిపోయారు. ఈరోజు ఆయన చేసిన 2-3 మంచి పనులు, ఆయన ప్రజలకి ఎంతో మంచి మంచి పనులు చేశారు. ఉదాహరణకి పేదలకి 2 రూపాయల కిలో బియ్యం ఇచ్చారు, అదేవిధంగా పక్కా గృహాలు ఇప్పించారు. పరిపాలన విషయంలో ఆయన మండల వ్యవస్థ తీసుకొని వచ్చి ప్రజల దగ్గరికి పరిపాలన తీసుకొని వచ్చాడు. ఇవన్నీ కాకుండా సామాజికంగా పేదలకి, బడుగు బలహీన వర్గాలకి, మరీ ముఖ్యంగా బీసీలకి ఆయన ఎంతో పొలిటికల్ ప్రాధాన్యత ఇచ్చి చిన్న చిన్న బీసీ లీడర్ని పెద్ద పెద్ద నాయకులుగా చేసి ఈరోజు కూడా మన మధ్యలో.
అద్దంకి శాసనసభ్యులు గొట్టిపాటి రవణను మాట్లాడవలసిందిగా కోరుచున్నాను.
చాలా మంచి కార్యక్రమంలో మమ్మల్ని అందరినీ కూడా కార్యక్రమంలో పాల్గొనే అవకాశం కల్పించినందుకు అందరికి కూడా ధన్యవాదాలు తెలియజేసుకుంటూ, స్వర్గీయ నందమూరి తారక రామారావు గారి గురించి చెప్పే అంత వయసు అనుభవం కూడా నాకు లేదు. మహానుభావుడు, గొప్ప వ్యక్తి అనమాట. అటు అటు సినిమా రంగంలో కానీ ఇటు రాజకీయ రంగంలో కానీ ఆయనకు ఆయనే పోటీ అనమాట. ఆయనకు సాటి ఎవరు రారు. ఇందాక మన బాలాజీ మాట్లాడుతూ చెప్తా ఉన్నా అనమాట. మొన్న ఈ మధ్య అనౌన్స్ చేసిన వాటిలో పెద్దలు పివి నరసింహారావు గారికి భారతరత్న రావటం మనందరం కూడా సంతోషమే. ఒక ప్రధానమంత్రిగా రావటం మనందరం కూడా సంతోషమే. అదేవిధంగా రాబోయే రోజుల్లో తప్పకుండా ఎంతో గొప్ప వ్యక్తి, రాజకీయ రంగంలో కానీ ఎన్నో మార్పులు, విప్లవాత్మకమైన మార్పులు తీసుకొచ్చిన ఎన్టీఆర్ గారికి కూడా రావాలని చెప్పి కూడా మనసారా మనందరం కూడా కోరుకోవాలని చెప్పి కూడా సభాముఖంగా తెలియజేసుకుంటూ, అదేవిధంగా అటు 83లో ఏ ముహూర్తాన్ని పెట్టాడో కానీ పెద్ద ఆయన తెలుగుదేశం పార్టీ 40 సంవత్సరాల చరిత్రలో ఎంతమంది వచ్చినా సరే, ఎన్ని కుట్రలు చేసినా సరే తెలుగుదేశం పార్టీ పునాదిలో ఒక్క ఇటుక బిళ్ళను కూడా కదిలించలేకపోయారు. అది తెలుగుదేశం పార్టీ గొప్పతనం, కార్యకర్తలకు ఉండే బలం అని చెప్పి కూడా తెలియజేయటంలో ఏమాత్రం కూడా సందేహం లేదు. మనం చూస్తూ ఉన్నాం, 85లో నాదెండ్ల భాస్కర్రావు గారి రూపంలో తెలుగుదేశం పార్టీని అంతం చేయాలని చూశారు. తర్వాత కొన్ని రోజుల తర్వాత లక్ష్మీపార్వతి రూపంలో చేశారు. ఇప్పుడు జగన్ రూపంలో చేస్తూ ఉన్నారు. అంతకింత రెట్టింపు ఉత్సాహంతో రాబోయే రోజుల్లో మనందరం కూడా కలిసిమెలిసిగా పనిచేసి తప్పకుండా 175 సీట్లకు 175 సీట్లు కొట్టి ఏ అవమానంతో చంద్రబాబు నాయుడు గారిని అసెంబ్లీ నుంచి బయటకు పంపించారో దానికంటే తలెత్తుకొని మళ్ళీ చంద్రబాబు నాయుడు గారిని అసెంబ్లీలో కూర్చోబెట్టాల్సిన అవసరం ఉందని చెప్పి కూడా మీ అందరూ కూడా తెలియజేస్తూ ఉన్నాను. అదేవిధంగా స్థానికంగా సోదరుడు విజయ్ కుమార్ ఒకసారి ఎమ్మెల్యేగా చేశారు, 2 సార్లు దెబ్బతింటం జరిగిందనమాట. మేమందరం కూడా కలిసి పనిచేసాం. నేను ఒక్కటే మిమ్మల్ని అందరినీ కూడా అడుగుతా ఉన్నాను, ఈసారి గ్రామాల్లో అందరూ కూడా చిన్న చిన్న ఇబ్బందులు ఉంటే పక్కన పెట్టండి, కలిసికట్టుగా పనిచేయండి. సోదరుడు విజయ్ కుమార్ని అసెంబ్లీకి పంపించాల్సిందిగా పేరు పేరున అందరం కూడా కోరుకుంటూ ఈ కార్యక్రమంలో మమ్మల్ని అందరం కూడా పాల్గొనే విధంగా చేసిన గ్రామస్తులకు అందరూ కూడా మరొకసారి పేరు పేరున హృదయపూర్వక.
ఈరోజు చాలా సంతోషం, ఒక మంచి కార్యక్రమం పెట్టి మళ్ళా తెలుగుదేశం పార్టీ కుటుంబ సభ్యులంతా కూడా మండలంలో ఉండే ముఖ్య నాయకులంతా కూడా ఒక దగ్గరికి వచ్చే విధంగా ఒక మంచి కార్యక్రమం చేసిన ఈ కమిటీ సభ్యులందరూ కూడా మనస్ఫూర్తిగా పేరు పేరున నా నమస్కారాలు తెలియజేస్తున్నాను. మనం ఒకసారి ఈరోజు అన్ని ప్రాంతాల్లో అనేక చోట్ల కూడా ఎన్టీ రామారావు గారి విగ్రహాలు పెట్టుకున్నాం. ఈరోజు ఈ కొత్తపల్లిలో కూడా ఎన్టీ రామారావు గారి విగ్రహం పెట్టుకోవటం, దాన్ని అందరం కూడా రావటం, ఎన్టీ రామారావు గారి గురించి 2 నిమిషాలు అందరం కూడా తలుచుకునే విధంగా ఒక మంచి కార్యక్రమం ఇది. ఎన్టీ రామారావు గారు అనేది ఒక యుగ పురుషుడు. ఆయన ఎన్ని సంవత్సరాలు చనిపోయినా కూడా ఈ రోజుకి కూడా తెలుగు ప్రజలు ఎక్కడున్నా కూడా తెలుగు ప్రజల్లో హృదయాల్లో ఉండే వ్యక్తి ఎన్టీ రామారావు గారు.
ఆయన ఈ రోజుకి కూడా ఎవరైనా కూడా ఒక కృష్ణుని చూడాలంటే ఎన్టీ రామారావు గారిని చూస్తే గుర్తుపెట్టుకుంటారు. రాముని చూడాలన్నా ఎన్టీ రామారావు గారిని చూస్తేనే ఇలా ఉంటారు రాముడు అని చెప్పేసి అనుకునే ఎన్నో పాత్రలు పోషించిన వ్యక్తి ఎన్టీ రామారావు గారు. అప్పుడుండే పరిస్థితుల్లో రాష్ట్రంలో ఈ కాంగ్రెస్ పార్టీ అనేక ఇబ్బందులు పడుతూ ఉంటే తెలుగుదేశం పార్టీ పెట్టి 9 నెలల్లోనే ముఖ్యమంత్రి అయిన ఘనత కూడా మన ఎన్టీఆర్ గారి దాన్ని మనం గుర్తు చేసుకోవాలి. ఆయన ఎన్టీ రామారావు గారు రాజకీయాల్లో వచ్చినా కూడా ఆయన పెట్టిన పథకాలు కూడా ఈ రోజుకి కూడా అమలు పరుస్తున్నామంటే ఆయన ముందు చూపుతోటి ఆ రోజుల్లో పెట్టిన పథకాలు ఏదైతే కిలో 2 రూపాయలకే కిలో బియ్యం, అదేవిధంగా మహిళలు ఇంటికే పరిమితంగా అడగకూడదు, మహిళలకు కూడా సమాన హక్కు ఉండాలని తీసుకొచ్చిందే ఎన్టీ రామారావు గారు. అదేవిధంగా పెన్షన్ కూడా ఆ రోజుల్లో మొదలుపెట్టింది ఎన్టీ రామారావు గారు. అదేవిధంగా ఏదైతే ఎస్సీ కాలనీస్ కానీ బీసీ కాలనీస్ కానీ ఉంటే పక్కా గృహాలు కానీ ఆ రోజుల్లోనే సిమెంట్ రోడ్లు కానీ ఇవన్నీ కూడా తీసుకొచ్చింది కూడా ఎన్టీ రామారావు గారు అని చెప్పి కూడా మనం ఈ సందర్భంగా మనం గుర్తు చేసుకోవాల్సిన అవసరాలు ఉన్నాయి. ఈరోజు ఆయన పెట్టిన తర్వాత మళ్ళా చంద్రబాబు నాయుడు గారు వచ్చినా అనేక కార్యక్రమాలు కూడా ఆయన పెట్టిన ఏదైతే పథకాలు ఉన్నాయో ఈ రోజు కూడా ప్రజలకు ఉపయోగపడే కార్యక్రమాలని ఆ రోజు ఎన్టీ రామారావు గారు ముందు చూపుతోటి పెట్టడం జరిగిందని చెప్పి కూడా మేము తెలియజేస్తున్నాం. అందుకే మన దేశంలోనే కాకుండా ఎక్కడ విదేశాల్లో ఉన్నా కూడా తెలుగు వాళ్ళు ప్రతి ఒక్కరు కూడా ఎన్టీ రామారావు గారిని గుర్తు చేసుకుంటాం. ఎన్టీఆర్ అంటేనే ఒక ఇన్స్పిరేషన్గా తీసుకునే పరిస్థితిలో కూడా ఈరోజు తెలుగు ప్రజల్లో ఉందని చెప్పి కూడా మేము తెలియజేస్తూ ఉన్నాం. అలాంటి వ్యక్తిది ఈరోజు ఇక్కడ పెట్టుకోవటం, అందరం కూడా ఈరోజు ఎన్టీ రామారావు గారి గురించి మనం తలుసుకోవటం చాలా సంతోషం అని చెప్పి కూడా మీ అందరికి కూడా తెలియజేస్తున్నా. ఇప్పుడుండే పరిస్థితులు కూడా మీ అందరికీ తెలుసు. ఈ సైకో జగన్ రెడ్డి వచ్చిన తర్వాత ఈ రాష్ట్ర పరిస్థితులు ఏ విధంగా ఉన్నాయి, రాష్ట్రంలో ఏం చేశారనేది కూడా మనందరం కూడా ఆలోచించుకోవాలి. 14, 19లో చేసిన పనులు తప్పితే ఈ 5 సంవత్సరాల్లో ఎక్కడన్నా కూడా అభివృద్ధి కార్యక్రమాలు జరిగినాయి అని మీ అందరిని కూడా నేను అడుగుతా ఉన్నా. అదేవిధంగా మీ పక్కనే ఉండే గుళ్ళకమ్మది దగ్గర దగ్గర గేట్లు కొట్టకపోతే ఈ రోజుకి దిక్కు దివానా లేదు. అదేవిధంగా ఆ గేట్లకి 3 కోట్లు పెట్టి చేపించడానికి కూడా ఈ చేత కాలేదు ఈ ముఖ్యమంత్రికి. ఎంతమంది ఆ ఎమ్మెల్యేలు చూస్తే ఏమో వచ్చి ఏదో మాట్లాడటం తప్పితే ఈ రోజుకి కూడా దానివల్ల ఎంత ఇబ్బందులు ఉన్నాయి అనేది కూడా ఈ రోజు ఉండే పరిస్థితులు కూడా మనం తెలుసుకోవాలి. ఎక్కడా కూడా రోడ్లు ఇలా బ్రిడ్జిలు గట్లా ఏ పని కూడా పూర్తి కాల. ఈరోజు అదేమంటే పెన్షన్లు, అది వరకు తెలుగుదేశం టైంలో పెన్షన్లు రేషన్ కార్డులు అడిగిన వాళ్ళందరికీ ఇస్తే ఈరోజు కరెంటు బిల్లు ఎక్కువ అని లేకపోతే మా మోటార్ సైకిల్ ఉందని చెప్పి ఎంతోమంది కూడా ఈరోజు పెన్షన్లు కూడా తీసేసి పేద ప్రజలను ఇబ్బంది పెడుతుంది కూడా ఈ సైకో జగన్ రెడ్డి అని చెప్పి కూడా మీకు తెలియజేస్తా ఉన్నాం. ఇలాంటి వ్యక్తి ఈ రాష్ట్రంలోకి వచ్చిన తర్వాత 12 లక్షల కోట్లు ఈరోజు అప్పు తీసుకొచ్చాడు. ఏదన్నా అభివృద్ధి కార్యక్రమాలు జరిగినాయి అంటే ఎక్కడా కూడా అభివృద్ధి కార్యక్రమాలు జరగల. పూర్తిగా దాన్ని ఏం చేశాడనేది కూడా రేపు మన ప్రభుత్వం వచ్చిన తర్వాత ప్రతి ఒక్క లెక్క తీస్తాం. లెక్క తీసిన తర్వాత ఎవరెవరు తిన్నారో అవన్నీ కూడా కక్కించే పరిస్థితి కూడా రాబోయే రోజుల్లో వస్తుందని చెప్పేసి కూడా మీ అందరూ కూడా తెలియజేస్తూ ఉన్నాం. కాబట్టి ఇలాంటివన్నీ కూడా మనం కూడా ప్రజలం కూడా మంచి చెడు ఆలోచించుకోవాలి. ఈరోజు ఒక్క అవకాశం అని చెప్పేసి ఒక నియంత పాలన, ఒక ముద్దాయిని తీసుకొచ్చి ఈరోజు ఒక ఫ్యాక్షనిస్ట్ని తీసుకొచ్చి ఈరోజు రాష్ట్రాన్ని అప్పగించారు. ఈరోజు ఇసుక పాకెట్కి ఇసుక దోచుకుంటున్నాడు. ఒక పక్క చూసుకుంటే మద్యమేమో ఆయన ఇష్టం వచ్చిన బ్రాండ్లు పెట్టి, దొంగ బ్రాండ్లు పెట్టి ఈరోజు ఎంతోమంది చావు కారకుడయ్యాడు. ఈరోజు ఉద్యోగస్తులు ఉన్నాడంటే సిపిఎస్ రద్దు అన్నాడు, ఏయో చెప్పాడు మాటలు. ఈరోజు ఉద్యోగస్తులు కూడా ఇబ్బందులు పడే పరిస్థితులు. ఈరోజు వ్యవస్థను అంతా కూడా అదేవిధంగా చదువుకున్న స్టూడెంట్స్కి ఏమో జాబు క్యాలెండర్ అన్నాడు. ఈరోజు జాబ్ క్యాలెండర్ లేదు, ఏమీ లేదు. చదువుకున్న వాళ్ళేమో ఇంటి దగ్గర తిరిగే పరిస్థితులు మనం చూస్తూ ఉన్నాం. ఇలాంటి ఎన్నో విధంగా అన్ని ప్రజలను కూడా ఇబ్బందులు పెట్టి ఈ రాష్ట్రాన్ని కూడా సర్వనాశనం చేసిన వ్యక్తి జగన్ రెడ్డి అని చెప్పి కూడా మనం అందరం కూడా గుర్తు తెచ్చుకోవాల్సిన అవసరాలు ఉన్నాయి. కాబట్టి మనందరం కూడా కలిసికట్టుగా రేపు రాబోయే రోజుల్లో ఖచ్చితంగా సమర్థవంతమైన నాయకుడు చంద్రబాబు నాయుడు గారి పరిపాలన వస్తేనే ఈ రాష్ట్రం బాగుపడుతుంది. ఈ రాష్ట్రం కానీ, కుటుంబాలు కానీ, ఊర్లు కానీ అదేవిధంగా అన్నీ బాగుండాలి అంటే మళ్ళా చంద్రబాబు నాయుడు గారు అధికారానికి రావాలి. ప్రతి ఒక్కరు కూడా దీని మీద కలిసి పనిచేయాల్సిన అవసరాలు ఉన్నాయి. మేమైతే జిల్లాలో నాయకులు అంతా కూడా ఒక యూనిటీగా ఉన్నాం. ఏ జిల్లా ఎక్కడ కూడా చంద్రబాబు నాయుడు అడిగినా లేకపోతే లోకేష్ గారి ప్రోగ్రాం అయినా ఏదైనా కూడా మేమందరం కలిసి కూర్చుంటున్నాం. ఏ ప్రోగ్రాం చేసినా ఈరోజు ప్రకాశం జిల్లా నుంచే మొదలుపెట్టేటట్టుగా సక్సెస్ఫుల్గా ఈరోజు తెలుగుదేశం పార్టీలో ఏ మూలకు పోయినా కూడా ఒక ఆదర్శంగా మేమందరం కూడా కలిసి మేము పనిచేస్తున్నాం. మీరు కూడా ఊళ్ళల్లో అందరూ కూడా తెలుగుదేశం పార్టీ మండల నాయకులు కానీ అందరూ కూడా కలిసికట్టుగా పనిచేయాల్సిన అవసరాలు ఉన్నాయి. ఏదైతే మనం చేయాల్సిన పనులు ఉన్నాయో ఈ 2 నెలలు కూడా ఖచ్చితంగా అందరూ కలిసికట్టుగా పనిచేయాలని చెప్పేసి కూడా మరోసారి మీ అందరినీ కోరుకుంటున్నా. మన విజయ్ 2 సార్లు ఇక్కడ ఓడిపోవటాలు జరిగినాయి. ఈసారి ఖచ్చితంగా మంచి మెజార్టీతోటి మన విజయ్ సంతనూతలపాడులో తెలుగుదేశం జెండా రావాలని చెప్పి కూడా మీకు తెలియజేస్తున్నా. విజయ్ కూడా ఎప్పుడు కూడా చదువుకున్న వ్యక్తి, అన్ని విధాలుగా కూడా మీకు అందుబాటులో ఉండే వ్యక్తి. కాబట్టి విజయ్ని కూడా మంచి మెజార్టీతోటి మీ అందరూ కూడా గెలిపించి ఏదున్నా కూడా నాయకులంతా ఒకటిఘాటుగా మనం ఈసారి సంతనూతలపాడులో తెలుగుదేశాన్ని విజయం సాధించేదానికి మీ అందరూ కూడా కృషి చేయాలని చెప్పేసి మరోసారి మీ అందరికి కూడా తెలియజేస్తూ, ఈరోజు మన గ్రామంలో ఒక మంచి కార్యక్రమం పెట్టి మీలో ఒకటిగా మమ్మల్ని అందరినీ కూడా పిలిచి ఈరోజు మీ గ్రామానికి పిలిచినందుకు మనస్ఫూర్తిగా మీ అందరికి కూడా పేరు పేరున ధన్యవాదాలు, అభినందనలు తెలియజేస్తూ అందరికీ నా నమస్కారాలు. జై హింద్.
ధర్మం కోసం పోరాడే నీ ఆశయం, ఈ రాష్ట్రం మొత్తం నీడై కాచే ఆకాశం. మళ్ళీ నీదే కావాలంటూ పాలనం, జనసంద్రం మొత్తం ఒకటై చేసెను సంతకం. ఆంధ్రుల కోసం నువ్వు తిప్పిన మీసం, మాలోన ఉరిమింది నీ స్ఫూర్తి గళం. అందరి కోసం నువ్వు చేసే యుద్ధం, నీ వెంట నడిచింది ఈ తెలుగు దళం.
The joy of jewelry shopping.
Biggest joy of jewellery shopping is here.
Joy Alukkas తీసుకొస్తుంది ఈ ఏడాది అతిపెద్ద జ్యువెలరీ ఫెస్టివల్.
అన్ని ఆభరణాలపై వాల్యూ అడిషన్ మీద ఫ్లాట్ 50% తగ్గింపు పొందండి.
బంగారం, వజ్రాలు, పోల్కి, రత్నాలు, వెండి నగల్లో అతిపెద్ద మరియు ఉత్తమ చాయిసెస్ ని పొందండి. ఇది అసలైన జాయ్ ఆఫ్ జ్యువెలరీ షాపింగ్.
ఈ ఆఫర్ ప్రత్యేకంగా జాయ్ ఆలుక్కాస్ షోరూంలో మాత్రమే వర్తిస్తుంది.
Joy Alukkas, world's favorite jeweler.
గుండె సంరక్షణ కోసం మరింత జాగ్రత్త తీసుకోవడం అవసరం. ప్రకాశం, నెల్లూరు, కర్నూలు జిల్లాల్లో తొలిసారిగా ఆస్టర్ రమేష్ హాస్పిటల్స్ ఒంగోలులో అత్యాధునిక 160 స్లైస్ UCT 780 scanner అందుబాటులోకి తెచ్చాయి. Computerized tomography coronary angiography CTCA దీనివల్ల సాధ్యమవుతుంది. CTCA పరీక్ష వల్ల గుండెకు రక్త సరఫరా చేసే కరోనరీ ఆర్టరీస్కి జబ్బు చేసిందేమో తెలుసుకోవచ్చు. గుండెపోటు వస్తుందన్న దానికి అదే తొలి హెచ్చరిక. ఇతర పరీక్షలతో పోలిస్తే ఈ ఆధునిక పరీక్ష వల్ల ఎన్నో ఉపయోగాలున్నాయి. అసలు సమస్యని కరెక్ట్గా తెలుసుకుని తగిన వైద్యం చేసే వీలుంటుంది. గుండెకు సంబంధించిన ఏ సమస్య ఉన్నా ఆస్టర్ రమేష్ హాస్పిటల్స్ మీకు కొండంత అండ. మీరు పూర్తిగా విశ్వసించదగ్గ అత్యాధునిక ఆసుపత్రి ఇది.